సో ఉద్యమంలో అంత కీలక పాత్ర పోషించారు మీరు. రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడం కానీ ఇట్లాంటి ఒక సామాజిక అవగాహన పట్ల కూడా మేము ఎన్నో పాటలు పాడుతున్నాం. అయినా కూడా ఇంకా ఎన్నో చోట ఎక్కడో చోట కాకుండా దాదాపుగా 40% వరకు కూడా ఇంకా హత్యలు కానీ అఘాయిత్యాలు కానీ ఆడపిల్లల మీద సంఘటనలు కానీ జరుగుతూనే ఉన్నాయి, అన్యాయాలు జరుగుతూనే ఉన్నాయి, గంజాయి బ్యాచ్లు పెరుగుతూనే ఉన్నాయి. మరి దీనికి దేనికి సంకేతం అంటారు? దీన్ని ఇన్ని పాటలు పాడి మనం చైతన్యపరిచినా, ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా, ఎన్నో జనారికం వచ్చినా కూడా ఇంకా మనకి ఇంకా అన్యాయం అనేది జరుగుతుంది. మరి దేనివల్ల అంటారు? మీ యొక్క అవగాహన పట్ల ఏం మాట్లాడతారు మీరు దీని మీద?
ప్రభుత్వాలు ఎన్ని మారినా మన జనానికి భయం అనేది లేదు. ప్రభుత్వం కూడా ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళ వాళ్ళే చూసుకుంటారు తప్ప జనానికి కొద్దిగానన్నా భద్రత పరచుదామనే ఆలోచన మాత్రం లేదు. అందుకోసము ఇంకా ఈ రాష్ట్రంలో గంజాయి బ్యాచ్లు కానీ ఆడవాళ్ళపై అత్యాచారాలు కానీ పెరుగుతూనే ఉన్నాయి తప్ప తగ్గుతలేవు. వాటికి తగిన చర్య తీసుకోవాలి గవర్నమెంట్.
ఓకేనా? మరి ఉద్యమంలో ఎంతో పనిచేసినారు, ఎన్నో బాటలు పట్టినారు, ఎన్నో పాటలు పాడినారు, మన ఫ్యామిలీస్ని కూడా త్యాగం చేసుకొని మనం బయటకు వచ్చినాం. మరి ఉద్యమంలో మిమ్మల్ని గుర్తించి మొన్న సాంస్కృతిక సారథిలో జాబ్ ఇవ్వడం ఏమైనా జరిగిందా?
అన్న నేను ఒకటి చెప్తా, అంతకుముందు కేసీఆర్ సార్ పార్టీ పెట్టినప్పుడు ఎవరిని కానీ నువ్వు ఎంత చదివినావు, నీకు ఏ సర్టిఫికెట్ ఉన్నదా, నువ్వు రావాలే, తెలంగాణ తరపున పాట పాడాలి, ఉద్యమంలో పాల్గొనాలి, నీకు సర్టిఫికెట్ ఉన్నదా అని ఎప్పుడూ అడగలే. ఆ రోజు జాబులు ఇచ్చే కాడికి రాగానే 6th నుంచి 10th వరకు సర్టిఫికెట్ కావాలి అని అడిగారు.
అవును.
మా సొంటోళ్ళు వాళ్ళు కూడా రావు సార్, మాకు జాబు లేదు అంటే ఆ రోజు లేని సర్టిఫికెట్లు ఈ మేము ముందుపడి కాళ్ళకు గజ్జగట్టి ఎగిరి పాడి దునికి రాష్ట్రంలో సరే ఎంత మీ అంత కాకపోయినా మా సొంత కృషితోని మేమైనా కొంతగానన్నా కొంచెమన్నా అలా పనిచేసినాం కదా. ఆ రోజు లేని సర్టిఫికెట్లు ఈ రోజు ఎందుకు మీకు?
సో మొత్తానికైతే ఈ జాబ్ల వ్యవసాయంలో మోసాలు జరిగినాయి
ఖచ్చితంగా.
మనలాంటి నిజమే వాస్తవానికి సూచన కదా. అంటే ఒక ప్రభుత్వాన్ని అని కానీ ప్రతిపక్షాన్ని కానీ వ్యతిరేకించాలని కాదు, ఒకసారి మనసు పెట్టి ఆలోచన చేసుకుంటే ఈ రోజున తెలంగాణ ఉద్యమం అప్పుడు
నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
కనీసం పెన్ను బట్టి రాయని వాళ్ళు కూడా ఉద్యమంలో వచ్చి పాటలు పాడి డప్పులు కొట్టి దరువులేసి ఉద్యమం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అంత గొప్ప త్యాగం చేసిన వాళ్ళకు నిజంగా కూడా సర్టిఫికెట్స్ అనేది కాదు, నిజాయితీ గల ఉద్యమ కళాకారులను గుర్తించాలని మనస్ఫూర్తిగా అన్న వేడుకునేది, అంటే ఎవరిని వ్యతిరేకించాలని కాదు. సో మళ్ళీ ఆ ఉద్యమం కానుంచి కూడా జాబ్ కానుంచి కూడా చేసుకుంటా వస్తున్నారు. కానీ ఇప్పుడు మీ ప్రజెంట్ సిచ్యువేషన్ అంటే మీరు ఏం చేస్తున్నారు అసలు? ఒకప్పుడు పాటలు కూడా రాసేవాళ్ళంట, పాడేవాళ్ళంట, ఒక టీంలో పెద్ద పెద్ద వాళ్ళతో కూడా మీరు వర్క్ చేస్తున్నారు. మీరు కూడా ఎన్నో ఎలక్షన్స్ వల్ల మీరు కూడా ప్రతి ఎక్కడ టీఆర్ఎస్ పాటలు పాడినా ఎక్కడ పార్టీ వచ్చినా కూడా మీరు ముందుండేటోళ్ళని మేము విన్నాము. మరి అంత గొప్ప వ్యక్తులు మరి ఈ రోజున ఏం చేస్తున్నారు అసలు? జీవన విధానం ఏం జరుగుతుంది అసలు కుటుంబంలో చెప్పుకుంటారని నిర్భయంగా నిజాయితీగా చెప్పుకుంటారని?
ఆ రోజు భార్య పిల్లల వదిలిపెట్టి నా రాష్ట్రం నా రాష్ట్రం నా పార్టీ అని, నా రాష్ట్రం కావాలి అనే ఉద్దేశంతో భార్య పిల్లలను వదిలిపెట్టి మేము మా వంతు కృషి చేయడం జరిగింది తెలంగాణకు. ఆ తర్వాత మమ్మల్ని ఎవరు పట్టించుకోకపోవడం, గుర్తించుకోకపోవడంతో మళ్ళీ మా వృత్తిలో అంటే మేము టైల్స్ వర్క్ చేస్తాను.
ఓకే.
ఇక ఇప్పుడు అదే వర్క్ మీద రన్నింగ్ అవుతున్నాం.
ఇప్పుడు మీ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే దగ్గరికి కానీ లేకుంటే సర్పంచ్ వెళ్ళినారా?
ఎమ్మెల్యే దగ్గరికి
వెళ్ళిన సందర్భాలు ఉన్నాయా?
ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి.
ఓకే.
నాతో పాడిన వాళ్ళకు ఆడిన వాళ్ళం మేము 5-6 కూడా ఉన్నాం.
అవును.
వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఇచ్చారు, నన్ను మర్చిపోయారు.
మన కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తులకే మర్చిపోయి అట్లా అంటే ఎక్కడ లోటుపాట్లు అని?
ఒకనాడు కూడా స్టేజ్ ఎక్కి పాట పాడని వాళ్ళకు దళిత బంధు ఇచ్చారు అడ్డగూడూరులే.
ఓకే.
కానీ నేను అందరికీ తెలుసు, ఊర్లే కూడా అందరికీ తెలుసు. చిన్నప్పటి నుంచి వెళ్ళి నేను తెలంగాణ గురించి వెళ్ళి ఎన్ని పాటలు పాడినా, ఎక్కడెక్కడ ఆడినా పాడినా అనే సంగతి ఊరు మొత్తం తెలుసు.
ఓకే.
అయినా ఎమ్మెల్యే గారు వచ్చి నేను వచ్చినాక నువ్వు అవ్వలేదు. అసలు నేను ఫస్ట్ కాలుకు గజ్జ కట్టినప్పుడు ఆయన పార్టీలనే లేడు, ఉస్మానియా యూనివర్సిటీలనే లేడు ఆయన.
ఓకే. ఓకే.
తర్వాత వచ్చిర్రు వాళ్ళు. 14 అంటే పార్టీ పెట్టింది 21, 22లో కదా.
అవును. 2001.
ఆయన వచ్చింది 8, 9లో వచ్చినట్టుండు.
ఓకే.
ఆయన నేను ఎమ్మెల్యే అయినాక నువ్వు ఒక్కసారి కూడా నాకు అవ్వలేదని మాట్లాడిండు.
సో ఆ విధంగా అంటే మనను గుర్తింపు అనేది తక్కువైపోయింది, కరువు అయిపోయింది.
తక్కువ అయిపోయింది.
సో ఇప్పుడు మీరు జీవన విధానం, ఫ్యామిలీ ఏం చేస్తుంది అసలు? మీరు ఎట్లా పూట గడవడం కష్టం అయిపోతుంది నాకు తెలిసి. సో ఏ విధంగా మీ ఫ్యామిలీలో కూడా చాలా మంది పాటలు పాడుతుంటారంట. మా
అందరూ మా భార్య కూడా వాడుతుంది.
అవునా? ఓకే. ఏం చేస్తుంటారు అన్న భార్య పిల్లలు ఎంతమంది?
నేను ఏ కూలినాలి వర్క్ చేసుకుంటాం అన్న, ఏమున్నది ఇక. మేము నాకు ఇద్దరు పాపలు అన్న.
పిల్లలు ఎంతమంది అన్న ఏం చేస్తుంటారు? ఓకే. ఏం చేస్తుంటారు?
పెద్ద అమ్మాయి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది, చిన్న అమ్మాయి 10th క్లాస్.
so వాళ్ళు కూడా పాటలు పాడతారు.
పెద్ద అమ్మాయి పాడుతుంది.
ఓకే. సో వాళ్ళని కూడా ఈ కార్యక్రమంలో తీసుకురావాలనుకుంటారా, లేకుంటే మామూలుగా ఇప్పుడు జానపదాల రంగంలో తీసుకెళ్లాలనుకుంటారా, ఉద్యమం వైపు చూపించాలనుకుంటున్నారా?
ఉద్యమం వైపు ఏమవుద్ది ఇప్పుడు, వాళ్ళ స్టడీ పరంగా స్టడీ చేసుకుంటూ.
సో అట్లా పాటలు పాడించుకుంటూ తన కళను డెవలప్ చేసుకుంటూ తిని ముందుకున్నారు. సో సరేనా, మరి ఇప్పుడు ఇంత అన్యాయం జరుగుతున్నప్పటికీ, ఇంత అన్యాయం జరుగుతున్నా ఇంకా కళాకారుల మీద ఇంకా ఏదో ఒక విపక్షత కొనసాగుతూనే ఉంది. ఇట్లాంటి కళాకారుల మీద ఇంకా ఎంతో స్పష్టత సమీకృతమైనటువంటి అంటే ప్రభుత్వాలను మనం కోరుకునేది ఏంటంటే ఎవరైనా సరే మన కళాకారులను గుర్తించాలి, పార్టీలకు అతీతంగా గుర్తిస్తే మన కళాకారులకు నిజాయితీగా పనిచేయగలుగుతారు, అంతేనా?
నన్ను ఒక్కడినే కాదన్నా, నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
అక్కాలు రాని వాళ్ళు కూడా, ఒగ్గు కళాకారులు, వాళ్ళకు చదువు రాదు.
ఓకే.
నా సొంటోళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ న్యాయం చేయాలనే నా కోరిక.
సరేనా, ఇది మళ్ళీ దీని దగ్గరకు వద్దాము. మరి ఇప్పుడు ఈ సామాజిక వర్గంలో కానీ ఎట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఇప్పుడు నడుస్తున్నాయా లేకుంటే లేవు, మొత్తానికి ఆపేసినారా ప్రోగ్రామ్?
ఆపేమే లేదు, ఎప్పుడన్నా ఒకసారి పోతూనే ఉంటా. కాకపోతే నాకు ఇప్పుడు 4 సంవత్సరాలు జర చెప్పుకోలేను, స్ట్రోక్ వచ్చింది.
పొలాలు ఉన్నాయా మీకేమన్నా?
నాకు భూమి ఏమి లేదన్న, భూమి ఏమి లేదు.
ఓకే, భూమి లేదు. అదే అంటే ఇప్పుడు ఊర్లలో రైతులు ఉంటారు కదా, వాళ్ళ రైతుల కష్టాల మీద కానీ వాళ్ళ సుఖాల మీద కానీ ఏమైనా పాటలు ఉన్నాయా మీ దగ్గర?
ఉండు
ఒక పాట మంచిగా రైతుల కోసం. మనం రైతు బిడ్డలమే కదా, పొలాలు లేకుండా రైతు బిడ్డలు, అన్నం తింటున్నామంటే రైతులమే కదా పల్లెటూరు అంటే.
పాడుతున్నా.
పాట చూసి రావుల్లా. సో కష్టానికి ప్రతిఫలం ఏనాటికైనా వస్తుంది, దురదృష్టానికి ప్రతిఫలం ఎప్పటికీ రాదు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే ఒక మాట గుర్తుపెట్టుకోండి. సో ఈ యొక్క పాట తర్వాత మిగిలింది మాట్లాడుకుందాం. ఏమైంది?
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పల్లెం నిండా మెక్కుల్లెవ్వో రైతన్నా.
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పళ్ళెం నిండా మెతుకులున్నా రైతన్నా.
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పల్లెం నిండా మెక్కుల్లెవ్వో రైతన్నా.
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పళ్ళెం నిండా మెతుకులున్నా రైతన్నా.
అన్నదాత అనుమతించే ఏలేటోడు ఏడాదొచ్చే, కళ్ళం నిండా గింజలున్నా
రైతన్నా, పళ్ళెం నిండా మెతుకులున్నా రైతన్నా.
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పల్లెం నిండా మెక్కుల్లెవ్వో రైతన్నా.
పళ్ళెం నిండా గింజలున్నా రైతన్నా, పళ్ళెం నిండా మెతుకులు రైతన్నా.
సిరి సంపదల సృష్టికర్త రైతన్నా, భోగా భాగ్యాల వరి కాయే రైతన్నా.
రైతన్నా,
సిరి సంపదల సృష్టికర్త రైతన్నా, భోగా భాగ్యాల వరి కాయే రైతన్నా.
సిరి సంపదల సృష్టికర్త రైతన్నా, భోగ భాగ్యాలవరి పాలే రైతన్నా.
అన్నదాత అనుమతించే ఏలేటోడు ఏడాదొచ్చే, కళ్ళం
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పళ్ళెం నిండా మెతుకులేవో రైతన్నా. కళ్ళం రైతన్నా, పళ్ళెం నిండా మెతుకులేవో రైతన్నా.
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పల్లెం నిండా మెతుకులేవో రైతన్నా.
పళ్ళెం నిండా గింజలున్నా రైతన్నా, పళ్ళెం నిండా మెతుకులేవో రైతన్నా. పళ్ళెం నిండా గింజలున్నా రైతన్నా, పళ్ళెం నిండా మెతుకులేవో రైతన్నా.
పల్లెం నిండా మెతుకులేవో రైతన్నా.
మళ్ళీ ఇప్పుడు మెతుకు వస్తుందంటావా?
రైతుల పట్ల కూడా అన్యాయం జరుగుతుంది కదా.
చాలా జరుగుతుందన్న.
వేసిన గింజలు కూడా సబ్సిడీల కింద కూడా విష విత్తనాలు వచ్చినాయి, పురుగులు పట్టినాయి, కల్తీ విత్తనాలు రావడం జరిగింది. మరి ఇట్లా జరుగుతున్నాయి కదా. మరి రైతులు కూడా మీకు దోస్తులు అయి ఉంటారు ఊర్లల్లో. మరి రైతుల పట్ల మీ యొక్క మెసేజ్ ఏందన్నా?
రైతన్న కష్టానికి ఫలితంగా రైతన్న కూడా గిట్టుబాటు లేక పొలంలో పండిన ధాన్యం రాసులు పోయేగా ఇంటికి రాక కళ్ళంలోనే ఆగమైపోవడం చాలా బాధాకరం. గిట్టుబాటు ధర ఇచ్చినా
రైతుల పట్ల ఏం చెప్పాలనుకుంటున్నారు?
రైతులకు కూడా చాలా నష్టం జరుగుతుందన్న. చేసిన కష్టానికి ఫలితంగా ఏమీ లేకుండా చేసినది చేసినట్టే కనీసం ఇంట్లకు ఒక బస్తా గింజలు వచ్చేటట్టున్నా కూడా బాగుండేది. దానికి గిట్టుబాటు లేక రైతన్న ఆరుగాలం కష్టపడి చాలా గోసరిల్లుతున్నారు, చాలా బాధపడుతున్నారు.
సరేనా? మరి మనం పార్టీలు పక్కన పెడదాం కాసేపు. సామాజిక వర్గం పరంగా కానీ గ్రామాలల్లో కానీ కొన్ని కార్యక్రమాలు జరుగుతాయి. అట్లాంటప్పుడు అన్నారా పాడదు అని చెప్పేసి పాటల ప్రోగ్రాంలు వేదికలు కల్పించడం కానీ మీకు ఒక బృందం పరంగా కానీ కార్యక్రమాలు ఇచ్చిన రోజులు ఉన్నాయా? ఇప్పుడు ఎట్లా?
ఇప్పుడు కార్యక్రమాలు అంటే అప్పుడు తెలంగాణ ధూమ్ధాం జరుగుతున్నప్పుడు చాలా చేసినాం.
ఇప్పుడు ఏం
ఇప్పుడు ఏమైనా ఎప్పుడన్నా వరదే జానపద గేయాలు.
అంటే సాంస్కృతిక అవగాహన కార్యక్రమాలు ఎన్నో జరుగుతుంటాయి కదా, మరి దాని పట్ల ఎటువంటి కార్యక్రమాలు మీకు ఇవ్వట్లేదు. మరి ఇప్పుడు ఎన్నో ఛానళ్ళు ఉన్నాయి, అంటే ఎన్నో వేదికలు ఉన్నాయి. ఇప్పుడు కళాకారులను ఆదుకుంటామని చెప్పి సాంస్కృతిక వేదికలు అని చెప్పేసి ఎన్నో పెడుతున్నారు. ఇక్కడ పోవట్లేదు అన్న? మీరు ఇంటర్వ్యూలు ఇచ్చినారా ఎక్కడన్నా?
ఇప్పటిదాకా మనకి ఇన్ఫర్మేషన్ లేదు, నేను పోలేదన్న,
ఎక్కడన్నా ఏదైనా ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చినారా?
ఇయ్యలే ఇంకా, ఇదే ఫస్ట్ టైం.
ఇది ఫస్ట్ ఇంటర్వ్యూ. మా అదృష్టం అన్న. చూసిన వల్ల ఇంత మంచి ఉద్యమ కళాకారుడు, పేరు పొందినటువంటి ఉద్యమ కళాకారులు జిల్లా స్థాయిలో కానీ అంతటా ఒక ఉద్యమం నడిపి తన కాళ్ళకి గజ్జలు కట్టి గోసి బోసి గొంగడేసి గలం బట్టి గలం బట్టి పల్లె పల్లె తిరిగి ఎన్ని జిల్లాలు తిరిగినా కూడా తన కంఠాన్ని తన ఫ్యామిలీని కూడా ఒక వదిలేసుకొని ఈ రోజున ఉద్యమంలో పనిచేసి తన ఫ్యామిలీలు కూడా ఉద్యమంలో పనిచేసేటట్టు కీలక పాత్ర పోషించినాయి. తిండి ఎటువంటి పరిస్థితుల్లో ఎన్ని కష్టాలు ఉన్నాయో ఈ రోజున టైల్స్ వేసుకొని బతకడం జరుగుతున్నది. ఇట్లాంటి కళాకారులను మనం గుర్తించాలి. ఎప్పటికైనా నేను ఒకటే చెప్తున్నా వల్ల స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలి. ఇలాంటి కార్యక్రమాలకు, కళాకారులకు అవేర్నెస్ ప్రోగ్రాంలకు మన కళాకారులను వేదికలు ఏర్పాటు చేసి చేయాలి అన్న మాది తులసిరామ్ ఫౌండేషన్ నుంచి, అదేవిధంగా హైదరాబాద్ ఫెస్టివల్ తీన్మార్ మీడియా అన్న మాది. ఖచ్చితంగా స్పందనా చెల్లె మీకు చెప్పింటది, కొత్తగా ఏం లేదు, మళ్ళా మళ్ళీ చెప్పుకోవాల్సి వచ్చింది. ఇలాంటి కళాకారులకు గవర్నమెంట్ గుర్తిస్తుందా గుర్తించదా పక్కన పెడితే పార్టీలతో మనకు అనుబంధం కాకుండా ఈ యొక్క పల్లెలల్లో కానీ, గ్రామాలలో, జిల్లాలో కానీ సాంస్కృతిక ఈ యొక్క అంతరించిపోతున్న కళలను, కళాకారులను, కళా వైద్యాలను వెలిగి తీసుకురావాలని మన కళలు మన కళా వేదిక అనేవి ఏర్పాటు చేసుకొని మీలాంటి కళాకారులను గుర్తించాలనే లక్ష్యంతో మేము ముందుకు వస్తున్నామన్నా. మరి ఇంత చక్కని కార్యక్రమం మీకు కూడా అడగంగానే టైం ఇచ్చినందుకు, ఎన్నో పనులు ఉన్నప్పటికీ ఈ రోజు బిజినెస్ ఆపుకొని మాకు టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మరొక మంచి ఇప్పటిదాకా బాధలలో పోయినాము, ఇక ఒక్కసారి ఇక్కడ రారి మరదల పిల్ల, మా వదిన పిల్ల అనుకుంటా ఎన్నో తిరుగుతున్నాయి కదా. మరి మీ ఏజ్లో గప్పట్ల మీ పెళ్ళి ఎట్లయింది అసలు? చూసి చేసిన పెళ్ళా లేకుండా చూసుకొని చేసుకున్న పెళ్ళా?
లేదన్న, మాది పెద్దలు చూసిన పెళ్ళి.
పెద్దలు చూసిన పెళ్ళనా? చూసుకున్నది కాదు.
లేదు, పెద్దలు చూసి చేసిన పెళ్ళి.
సో అట్లా మళ్ళీ పెళ్ళప్పుడు అటు ఇటు నువ్వు పాట పాడినావా లేకుంటే అక్క పాట పాడిందా? ముందుగా
పాటలంటే ఫస్ట్ పెళ్లి కాక ముందు నుంచి నేనే పాడేది. పెళ్ళి అయినాక కూడా
ఏం పాట పాడినావు అక్కకు? అంటే అక్కను ఇప్పుడు పెళ్లి చేసుకున్నాక నువ్వు పాడతావని తెలిసిందా లేకుంటే పెళ్లి చేసుకోకముందే పాడతావని తెలుసా నీకు?
పెళ్లి చేసుకోక ముందుకు పాడతానని తెలుసు ఆమెకు.
ఏం పాట పాడి మురిపిస్తావు మళ్ళీ అక్కకు కోపం వచ్చినప్పుడల్లా ఏం పాట పాడి ఆమెను చల్ల చేస్తావు? ఎప్పుడు రాదుగా దాసుకో, ఏమనుకోకూరు మీడియా వాళ్ళ పిల్లల, మా వదినకు కూడా చెప్తలే. కానీ ఏం పాట పాడతావు జర ఆమెను చల్లబడతావు అని కోపం వచ్చినప్పుడు జానపదం పాడతావు.
జానపద గేయం మనం.
సరే పాడు, మాకు కూడా పెళ్లి కాలే, పెళ్ళి అయినాక అదే పాట పాడతా నేను కూడా.
బాలమ్మ బాగున్నావా, నీ బావ నీకు యాదున్నాడా? బాలమ్మ బాగున్నావా, బాలమ్మ బాగున్నావా, నీ బావ నీకు యాదున్నాడా? చిన్నప్పుడు మనం వేసిన సిరుమల్లే చెట్టమ్మ పందిరెక్కి సిగ్గిడిసి మొగ్గాలేసే మొగ్గాలేసే, పందిరెక్కి సిగ్గిడిసి చేను పక్క చిలక మీద చిన్నగున్న చింత సీమయో చక్కని ఎర్రెర్రని బుగ్గలు కాసే, చక్కని ఎర్రెర్రని. అరే బుగ్గలు నీకిస్తనే మొగ్గలు తెంపిస్తనే, బుగ్గలు నీకిస్తనే మొగ్గలు తెంపిస్తనే, జర్రమల్లి చూడరాద బిర్రుగా వాటయ్యరాదా. బాలమ్మ బాగున్నావా, నీ బావ నీకు యాదున్నాడా?
బాలమ్మ బాగున్నావా, నీ బావ నీకు యాదున్నాడా?
మొగ్గలు నీకిస్తనే బుగ్గలు తెంపిస్తనే,
బుగ్గలు నీకిస్తానే బుగ్గలు తెంపిస్తానే,
మొగ్గలు నీకిస్తనే బుగ్గలు తెంపిస్తనే, జర్రమల్లి చూడరాద బిర్రుగా వాటయ్యరాద. బాలమ్మ బాలమ్మ ఆ బాలమ్మ బాగున్నావా, నీ బావ నీకు యాదున్నాడా? దానిమ్మ తోటల్లో దాగుడు మూతాలని గుండెల్లో దాగుంది గుర్తున్నదా? గుండెల్లో చెట్లల్లో చేమల్లో చెంగానాను దూకి ఎంగిలి పండ్లు తిన్నది యాదున్నదా?
బో బో
ఆ చెట్లలో చేమల్లో చెంగానాలు దూకి ఎంగిలి పండ్లు తిన్నది యాదున్నదా? ఎంగిలి జర్ర మళ్ళీ చూడరాదు తిర్రుగా వాటయ్య రాజ బాలమ్మ నిన్న బాలమ్మ ఆ బాల బాలమ్మ బాగున్నావా, నీ బావ నీకు యాదున్నాడా?
బాలమ్మనా వదిన పేరు?
శ్రీలత.
ఏనతనా? ఇంకా ఎవరి మీద కోపం చేయలేక మన వదిన మన చల్లబడతానికే దానిమ్మ తోట కోతో జాంకాయ తోట కోతో వదిలేస్తే నీ తోటకే వస్తుంది. ఇక
పండ్లు తెంపుకుంటే బాగుంటది కదా.
పండ్లే తెంపినవో ఏమేమి తెంపినవో మాకేమెరక కానీ చూసిరు కదా వదినమ్మ జర పాట విన్నాక ఏమనకు, మా అన్న మంచిగా వస్తాడు, మంచోడు, చాలా మంచోడు, ఇక అట్లా చల్లబడుస్తాం అనమాట. మళ్ళీ పుసుక్కున్న నీ కోపం వస్తే మళ్ళీ ఆమె ఎట్లా శాంతపడుతుంది నిన్ను వదినమ్మ? ఆమె మన పాట పాడుతుందా లేకుంటే ఉట్టినా పాడదు, ఉట్టే శాంతపడుతుంది.
ఆమెం బాధ
ఏమన్నా ముక్క కక్క ఏం అలవాట్లేవు నీకు, లేకుంటేనే మంచిది ఆయన ప్రపంచం ఆగమవుతుంది లేకుంటే.
లేదు.
సరే ఇవన్నీ జరుగుతున్నావు అనమాట. సో ఇంత ఊపులో ఉన్నావు. మరి ఇక ఈ రోజులల్లో నువ్వు బాలమ్మ ఎందుకు అడిగినా అంటే వెనకటి కాలంలో పెళ్లిళ్ళు అంటే ఇద్దరు అక్షంతలు వేసి 3 రోజుల పండుగ ఉండేది. ఇప్పుడు పెళ్లిళ్ళు అంటే ఒక్క రోజుకే ఎప్పుడు చుట్టాలు పోతారు నాయన అని ఎదురు చూస్తునే కాలం వచ్చింది, ఖర్చులు తక్కువ అయిన కాలం వచ్చింది. మళ్ళీ అట్లా వెనకటి పెళ్ళిళ్ళు ముద్దుకున్నాయి, ఇప్పటి పెళ్ళిళ్ళు బాగున్నాయా?
వెనకటి పెళ్ళిళ్ళే మంచిగా ఉండే, ఇప్పటిదేమో
అంత డీజే కొట్టు దమ్ముడు పెట్టు అంతే.
వెనకటిదే మంచిగా ఉంటుంది కదా అన్న అప్పటి.
అప్పట్లో కట్నాలు అంటే ఇక పెద్ద సామాన్ వస్తే ఎడ్ల బండి పెట్టి కొత్త చెల్లి అమ్మ మోహన్ రంగా ఇంటి నిండా పెట్ట సామాన్ అన్నది. ఇప్పుడు ఇంటికి వచ్చిన చుట్టాలు ఏమో ఎప్పుడు పోతారా నాయన ఈ కొడుకు అనేటట్టే ఉన్నది.
అంతే కదా.
సో ఆ విధంగా ఉంది.
ఈ రోజులను బట్టి చూస్తే అవ్వలేరు.
మనకి అట్లా చుట్టాల మీద మన పాట ఉందా? జర చుట్టాలు వస్తారు, చుట్టాలను ఎట్లా మర్యాద చేయాలి మన పాట ఉన్నదా? బావలు వదినలు మరదలు నేనేమన్నా సంక్రాంతి పండుగ పోయింది ఇట్లా పండుగలు వెనుక పండుగలు అని జర పండుగల మీద ఏమన్నా పాటలు ఉన్నాయా?
ఓకే.
సో అన్న ఊర్లల్లో పండుగలు ఉంటాయి. వెనకట పండుగలు అంటే ఇట్లా పెళ్ళిళ్ళు అయినట్టే ఉండేది. ఇంటికి చుట్టాలు వచ్చారంటే 2-3 రోజులు ఉండేది, ముద్దుగా అన్ని మర్యాదలు చేసుకొని ఉండేది. ఇప్పుడు పండుగలు అంటే చూసినట్లు లేదు, సుతారం అన్నట్లు లేదు. మళ్ళీ అప్పటి పండుగలకు ఇప్పటి పండుగలకు తేడా ఏముందని అన్న?
అప్పుడు పండుగలు చుట్టం వస్తే 2 రోజులు ఉండి చాలా సంతోషంగా గడిపిపోయేవారు. ఈరోజు చుట్టం వస్తే ఎమ్మటే వచ్చినా చేయి కడిగిండా కథం వెళ్ళిపోవడం.
ఎప్పుడు పోతారని చూసేటోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు వచ్చిందంటే. ఓకే, అందరూ అట్లా కాదు మీ అలమైన మీరు అనుకున్న ఈ కొడుకు ఊకే మమ్మల్ని అంటున్నాను ఏమనుకోరు, అందరు మంచోళ్ళే. కానీ సో మళ్ళీ అట్లా పండుగల మీద పండుగల ఖర్చులు పెట్టుకోవాలంటే భారం అవుతున్నది. ఈ రోజునన్న పెంచిన ధరలు కానీ సృష్టించిన కాలం కానీ వింటూ ఉన్నాయి. మళ్ళీ అట్లాంటి పండుగల మీద మన పాట ఉందా అన్న?
ఉన్నదన్న.
ఏం పాట అన్న ఒకసారి పాడు.
పండగ వచ్చిందంటే ఇంట్లో భార్యతోనే లొల్లి.
ఏం లే నువ్వు మా వదినతో కూడా పెట్టుకునేది కొంపదీసి పంచాయతీ.
పండుగ వచ్చిందంటే నాకు ఆ చీర కావాలి, ఈ చీర కావాలి, అది కావాలి, ఇది కావాలని పండగ 10 రోజులు ఉందనగా నుంచి లొల్లి తయారు చేస్తారు.
అవును సార్, పంచాయతీ ఏందో తెంపుదాం ఈ పాట ద్వారా.
అంతేనా? దాని గురించి
కానీ 1 2
పండుగలెనక పండుగలొచ్చే పట్టు చీర మామో కొని పట్టుకురా మామా, నీ ఆడదానిగా కోరి అడిగిన ఆలకించు మామో నా మామ సంద మామా. చల్ పండుగలెనక పండుగలొచ్చే పట్టు చీర మామో కొని పట్టుకురా మామా, నీ ఆడదానిగా కోరి అడిగిన ఆలకించు మామో నా మామ సంద మామా. అరే పండుగలెనక పండుగలంటూ పట్టుబట్టబోకే పరిశాన్ల పెట్టబోకే, అరే వచ్చే ఏటికి చూస్తాగాని నన్ను వదిలిపెట్టమల్లో ధరుమమ్ముగాదే పిల్ల, వదిలిపెట్టమల్లో.
భలే భలే భలే
ఓ చేతికి చూస్తాగాని నన్ను వదిలిపెట్టమల్లో ధరుమమ్ముగాదే పిల్ల, వదిలిపెట్టమల్లో ధరుమమ్ము. పక్క ఇంటి పక్క మొగడుగాడెంత మంచివాడో ఎన్నెన్ని తెచ్చినాడో, పక్క మొగడుగాడెంత మంచివాడో ఎన్నెన్ని తెచ్చినాడో. కట్టా ఇడువ 10 చీరలుండగా పట్టు చీర తెచ్చే పాపక్క చేతికిచ్చే, 10 చీరలుండగా పట్టు చీర తెచ్చే. ఆ కట్టా ఇడువ 10 చీరలుండగా పట్టు చీర తెచ్చే పాపక్క చేతికిచ్చే. పండుగలొచ్చే ఆ పండుగలెనక పండుగలొచ్చే పట్టు చీర మామో కొని పట్టుకురా మామా, కొని పట్టుకురా.
భలే భలే ఆ పట్టు తీరమామో కొని పట్టుకురా మామా, కొని పట్టుకురా కొని పట్టుకరామా. వాయమ్మ వాయమ్మ, ఎన్ని చీరలు కొనుక్కొస్తావు, ఎన్ని రైకలు కొనుక్కొస్తావు, ఏం కథ ఏం సంగతి, ఎన్ని కొనుక్కొచ్చినావు మా వదినమ్మకు?
పండుగ వచ్చిందంటే లొల్లే కదా, తేవాల్సిందేగా.
అంతేనా? మీ ఇంట్లో పెట్టుకుంటారా లొల్లి పండుగ పండుగకు?
లొల్లే ఉండదు, కాకపోతే జర
ఇక ఎందుకంటే ఇందాకనే చెప్తుంది మొత్తం తోట తోటకు పోయి పండ్లు తెంపుకొస్తా అన్ని తెంపుకొస్తానంటే ఆమె చల్లబరుస్తా అంటే ఇంక ఇట్లనే పండుగ రాకముందే 10 రోజుల ముందే డేట్ చూసుకొని చీరలు తెచ్చి పెడతావు మా ఇంట్లో, అంతే కదా.
అంతే ఉంటుంది కదా.
మంచి అడ్వాన్స్ అయ్యారు మీరు అందరూ. సరే అన్న, ఇంత మంచిగా చేస్తున్నావు. ఈ రోజున ఇంతవరకు కూడా ఇంటర్వ్యూ ఇవ్వాలి అంటారు, మరి ఈ రోజున మీరు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ఎట్లా అనిపిస్తున్నది మీకు మనసుకు?
నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు మీరు వచ్చినందుకు. నేను ఊహించలేదు అసలు
ఓకే అన్న.
వస్తారని కూడా. చాలా సంతోషంగా ఉన్నదన్న.
ఓకే అన్న. మరి ఇప్పుడు ఉన్నటువంటి సమాజానికి, ఇప్పుడు ఉన్నటువంటి కళాకారుల సమాజానికి కానీ, ఈ యొక్క సమాజ విలువలకు కానీ, ఇప్పుడు జరుగుతున్న ఆడపిల్లల పట్ల దాడుల పట్ల కానీ, రైతుల పట్ల కానీ, ఇప్పుడు ఉన్నటువంటి మొత్తం టోటల్గా కలిపితే ఈ యొక్క సృష్టి మీద మీరు ఒక కళాకారునిగా సాటి కళాకారులకు, సాటి జనానికి ఏమని మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
నా తోటి కళాకారులకు నాది ఒకటే విన్నపం, అందరిలాగా మనం కూడా ముందుకు వెళ్ళాలంటే కలిసికట్టుగా ఉండాలి. ఒకరిని గుర్తించి ఒకరిని గుర్తించకపోవడం వాళ్ళ తప్పు. మనం చేసే ప్రయత్నం మనం చేసినాం కాబట్టి మనం అందరం కూడా లబ్ధి పొందిన వాళ్ళు పొందని వాళ్ళు అందరూ ఒకటై లబ్ధి పొందని వారికి సాయం చేసి వాళ్ళను కూడా గుర్తించేటట్లు చేయాలని నాదొక విన్నపం.
ఓకే అన్న, చాలా బాగా చెప్పారు. ఇక చూసిరు కదుల్లా, ఇవాళ అన్న పేరేమి పాండు అన్న ఇంటర్వ్యూ చూసిరు కదుల్లా.
పాండు.
మరుగంటిపోతున్న కళలు, కళాకారులు, కళావేదికలను మనం ఏర్పాటు చేయడమే ప్రధాన లక్ష్యంగా ప్రారంభించినటువంటి మన పటాసులు కార్యక్రమంలో భాగంగా మా పాండన్న ఉద్యమ కళాకారులు ఇక నుంచి అన్న ఈ ఇంటర్వ్యూ ఎంతమందికి పోతుందో అంతమంది చూసి అన్న వాళ్ళ ఊర్లో కానీ, అదేవిధంగా ప్రభుత్వం కానీ, ప్రతిపక్షం కానీ, ఇంకా ఏ ఇతర సమాజాలు కానీ మాలాంటి కళాకారులను గుర్తించి వారికి సరైన వేదికలు కల్పించాలని, ఇట్లాంటి ఉద్యమ కళాకారులు పట్టుకుంటే ఇంకెంతో సమాజం పరంగా అవగాహన కల్పించగలుగుతారు. అంటే రెండు పాటలు పాడి, రెండు మాటలు మాడి, రెండు ఆటలు ఆడంగానే వాళ్ళని ప్రొఫెషనల్స్గా కీర్తిస్తున్నారు. ఆ మధ్యలోనే మనలాంటి ఉద్యమ కళాకారులని, మనలాంటి సమాజరహితమైనటువంటి కళాకారులను కూడా గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్న ఇక ఇంటికి పోదాము. ఇంటికి పోయే ముందు ఒక మంచి ఊపున్న పాట, ఉరికించే పాట, మనం ఉరకకుండా వాళ్ళని ఉరికించే పాట ఒక్కటి వాడిగా దుమ్ము లేపాలి. ఇక చూడులా పాండన్న కేవలం సామాజికంగా కాదు, ఉరికిస్తే ఉరకాలి, నాగలి పట్టుకొని దున్నేటోడు, ఎద్దుల బండి మీద ఆడేటోడు, ట్రాక్టర్ మీద ఎగిరేటోడు, అందరు ఉరికి రావాలి. ఆఖరికి ఏం చెప్పాలో పాట ద్వారా చెప్తా.
మందెంట పోతుండు ఎలమందా వాడు ఎవ్వరి కొడుకమ్మ ఎలమందా, మందెంట పోతుండు ఎలమందా వాడు ఎవ్వరి, మందెంట పోతుండు ఎలమందా వాడు ఎవ్వరి కొడుకమ్మ ఎలమందా.
చూస్తే చిన్న పోరాగాడు ఎలమందా, వన్నె రూమాలు కట్టిండు ఎలమందా. మందంట పోతుండు. చూస్తే చిన్న పోరాగాడు ఎలమందా, వన్నె రూమాలే కట్టిండు ఎలమందా. మందెంట పోతుండు ఎలమందా, వాడు ఎవ్వారి కొడుకమ్మ ఎలమందా.
మందంట పోతుండు ఎలమందా, వాడు ఎవ్వని కొడుకమ్మ ఎలమందా.
అంగిలేనొంటిపై కొంగడేసుకుండు, వడ్డ పంచే బుడ్డ కోసి పెట్టుకుండు, కిర్రు తొల్లు జొల్లు కళ్ళకు దడిగిండు.
కిర్రుతలు జోలు కాళ్ళకు దొరికిండు, కిర్రుతలు జోలు కాళ్ళకు దొరికిండు.
కంది కొయ్యల్లోన ఎలమందా, కంజు పిట్టోలే పోతుండు ఎలమందా. కందు కొయ్యల్లోన ఎలమందా, కంజు పిట్టోలే. ఏలేడంతా లేడు ఎలమందా, 1000 మందకే ఉస్తాదు ఎలమందా. మందెంట పోతుండు ఎలమందా, వాడు ఎవ్వారి కొడుకమ్మ ఎలమందా. మందెంట పోతుండు ఎలమందా, వాడు ఎవ్వారి కొడుకమ్మ ఎలమందా.
మందంట పోదాం, మనం కూడా పోదాం. ఇక కొన్ని రోజులు అయితే మీకు వేదికలు ఏమన్నా పోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఇక చూసిరు కదా ఎట్లా ఉన్నదో, ఇలా ధనాధన్ పటాపట్ పటాసులు వేళ్ళంటే వేళ్ళినాయి కదా. ఇలా పటాకులు సపసపగా వేళ్ళాయి అనుకోకుర్రి. ఈ పటాకులు ఏందనంటే వెనకటి జమానాను ఇప్పటికీ ఇంకా ఏమన్నా అటు ఇటు ఉంటారు కాబట్టి వెనకటి జమానాను గుర్తు చేసుకుంటూ మన సమాజాన్ని గుర్తు చేయడానికి ఇట్లాంటి కళాకారులను పెట్టుకొచ్చినాం. సో thank you అన్న, మీ యొక్క విలువైనటువంటి సమయాన్ని మాకు కేటాయించినందుకు, అదేవిధంగా ఈ ఇంటర్వ్యూకు సహకరించినందుకు ధన్యవాదాలు. ఈ విలేజ్ ప్రజలకు కూడా ధన్యవాదాలు. Tulasiram foundation, Hyderabad festivals, Teenmar media channels ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మన కళలు మన కళావేదికల సంస్థలో భాగంగా మన పటాసులు అనే కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కళాకారులను వేదికల మీదకి తీసుకొచ్చి ఏ ఛానళ్ళు ఎన్ని ఇంటర్వ్యూలు తీసుకుంటాయో ఏం చేస్తాయో తెలియదు. ఆ ఛానళ్ళ వ్యూవర్షిప్ కోసం కానీ ఎన్నో కష్టపడుతుంటాయి. కానీ మనం చేసేది ఒకటే ప్రయత్నం, ఎక్కడ నిరుపేద కళాకారులు ఉంటే, ఎక్కడ పేదరికం సామాజికంగా ఉంటే వారికి నిజాయితీగా సర్వే చేసి గుర్తించి అటువంటి కళాకారులను కానీ అటువంటి ఫ్యామిలీస్కి కానీ చదువు పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ కళాకారుల పరంగా కానీ సరైన వేదికలు కల్పించాలని మా ఫౌండేషన్ ద్వారా కానీ ఈ రెండు ఛానళ్ళ ద్వారా కానీ ప్రపంచంలో భారతదేశంలో ఎక్కడ స్వచ్ఛంద సంస్థలు ఉన్నా, ఎక్కడ అవగాహన సదస్సులు ఉన్నా, ఎక్కడ సామాజిక రహితమైనటువంటి వేదికలున్నా ఇట్లాంటి కళాకారుల కోసం ఒక సాంస్కృతిక ఐక్య వేదిక ఏర్పాటు చేయండి. ఆ సాంస్కృతిక ఐక్య వేదికలో ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో మండలాల వారీగా కాకుండా జిల్లాల వారీగా ఏర్పాట్లు చేసి సాంస్కృతిక వేదికను ఇట్లాంటి కళాకారులను పెంపొందిస్తే ఈ అన్న పాండు అన్న 10 మంది కళాకారులను జమ చేసుకోగలుగుతాడు. ఆ 10 మందికి కూడా ఉపాధి కల్పించగలుగుతాడు. కాబట్టి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఫౌండేషన్ నుంచి అంటే అన్న మేము చెప్పలేము, ఎందుకంటే చెప్పుడు తక్కువ చూపించలేక ఎక్కువ కాబట్టి ఎవరైనా చెప్పి పని చేస్తారా చేయరా పక్కన పెడితే మేము చెప్పకుండా ఏం చేయాలనేది చేస్తాము. మీరే ఆ రిజల్ట్ అనేది చూస్తారు, వెయిట్ చేస్తుంటారు. కాబట్టి ఇక మళ్ళా అవ్వని పట్టుకొస్తానా, తాతని పట్టుకొస్తానా, అమ్మని పట్టుకొస్తానా, నాయనని పట్టుకొస్తా, చెల్లెని పట్టుకొస్తానా, ఎవరిని పట్టుకొస్తా, ఎప్పుడు పట్టుకొస్తా, ఏ తీరులో పట్టుకొస్తా చేస్తా చూస్తూ ఉండాలంటే చూస్తూనే ఉండుండ్రి, చూస్తూనే ఉండుండ్రి. Hyderabad festivals Teenmar media signing off. శనార్థులు నచ్చిన వాళ్ళు సపోర్ట్లు కొట్టరు, నచ్చిన వాళ్ళు నన్ను కొట్టరు, ఏదో ఒకటి కొట్టరు, కానీ ఖాళీగా మాత్రం ఉండకరని. నమస్తే శనార్థి. Hyderabad Festivals ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇక హైదరాబాద్ దునియానే కాకుండా పల్లెలు పల్లెలు తిరుగు.